బ్రేకింగ్ చూస్తున్నాము. మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉద్రిక్తత నెలకొంది. 60 మందిని డీటైన్ చేయడంపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే వాళ్లకు నేను సాయంగా ఉంటానంటూ ముందుకొస్తున్నారు మైనంపల్లి మద్దతు పలుకుతూ. పోలీసులు విద్యార్థుల మధ్య వాగ్వాదానికి సంబంధించిన విజువల్స్ని చూస్తున్నాము. మల్లారెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేసి విద్యార్థులు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. 60 మంది విద్యార్థులకు న్యాయం చేయాలన్న డిమాండ్ తెర మీదకు వస్తోంది. మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉద్రిక్తతకు సంబంధించిన విజువల్స్ చూస్తున్నారు. యూనివర్సిటీలో ఒక 60 మందిని డీటైన్ చేయడంపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మల్లారెడ్డి దిష్టి బొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు. పోలీసులు విద్యార్థుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. విద్యార్థులకు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి మద్దతు పలికారు. 60 మంది విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.